నమస్కారం ఈరోజు ఢిల్లీలో రెండు విషయాలు ప్రస్తావించేదానికి మేము ముందుకు రావడం జరుగుతా ఉంది మొదటిది సనాతన ధర్మం ఈ మధ్య తిరుపతిలో ఒక దళిత కుర్రాడు చిన్న పిల్లాడు డి లోకి వెళ్ళాడు ఒక పేద దళిత బిడ్డ పదేళ్ల బిడ్డ తిరుపతిలో డి మార్ట్ దగ్గర మాల్లోకి పోయాడు వాడు చాక్లెట్లు చూశాడు వాడి దగ్గర డబ్బు లేదు డు రెండు చాక్లెట్లు తీసుకున్నాడు తిరుపతిలో పుణ్యక్షేత్రంలో ఒక పేద హరిజన బిడ్డ రెండు చాక్లెట్లు తీసుకున్నాడు తిన్నాడు తిన్నదానికి వాడిని మరి విపరీతంగా కొట్టారు మాల్లో మరి కొట్టడమే కాదు తిట్టడమే కాదు పైన కేసు కూడా కట్టారు మరి ఇది దుర్మార్గం అన్యాయం పేదవాడు రెండు చాక్లెట్లు తీసుకుంటే కేసు కట్టారు మరి మొన్న మీరు అందరూ చూశారు జడ్జి గారి ఇంట్లో ఐదు వందల కోట్ల రూపాయలు ఉంటే ఈ రోజు దాకా కేసు కట్టలేదే ఇది ఎక్కడి న్యాయం ఇది ఎక్కడి ధర్మం ఇది ఎక్కడ నీతి ఇది ఎక్కడ నిజాయితీ ఎక్కడ ఉంది సత్యం ధర్మం న్యాయం శ్రీరాముడు పేరు చెప్పి రామేశ్వరం కెళ్లి పూజ చేస్తే సరిపోద్దా అయోధ్యలోకి వెళ్లి రామారామ అంటే సరిపోద్దా పేదవాడికి ఒక న్యాయం ఢిల్లీలో రాజధానిలో ఒక హైకోర్టు జడ్జికి ఇంకొక న్యాయం ఎవరిది డబ్బు ఐదు వందల కోట్ల రూపాయలు ఒక చిన్న వాటర్ బాటిల్ తీసుకొని ఒక జడ్జి ఇంటికి పోవాలనంటే పోలీసులు చెక్ చేస్తారు ఒక్క వాటర్ బాటిల్ కూడా పోయేదానికి లేదు లోపలికి తెలియకుండా అటువంటిది కేంద్ర ప్రభుత్వానికి తెలియకుండా ఐదు వందల కోట్ల రూపాయలు ఎలా పోయినాయి ఇది ఎక్కడ న్యాయం ఇది ఎక్కడ ధర్మం ఇదే సనాతన ధర్మం అంటే మరి రామేశ్వరం పోయి పూజ చేస్తే సరిపోద్దా నేను దీన్ని ఖండిస్తున్నా అడిగేవాడు లేడు ఇదేంటిది పేద దళితుడికి ఒక న్యాయం ఒక పెద్ద జడ్జికి ఇంకొక న్యాయం వాడంతా పొరపాటు చేస్తే వాడికి ట్రాన్స్ఫర్ ఇక్కడి నుంచి అలహాబాద్కి వెళ్ళాడు అక్కడ అడ్వకేట్లు అందరూ వాడిని ఆపారు నువ్వు దొంగతనంగా చీఫ్ జస్టిస్ అలహాబాద్ కోర్టులో పెట్టి వాడి చేత వారి ప్రమాణ స్వీకారం చేయించడానికి వెనకాలి ఎవరు ఆ డబ్బు ఎవరిది ఒక హైకోర్టు జడ్జికి ఐదు వందల కోట్ల రూపాయలు సంపాదించగలడా ఒక జీవిత కాలంలో సంపాదించలేడు ఎవరిది డబ్బు దీన్ని జవాబు చెప్పాల్సింది ఎవరు కేంద్ర ప్రభుత్వం దీనిపైన జవాబు చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ మరి ఈ మధ్య పది రోజుల నాడు ప్రభుత్వం దీనిపైన జవాబు చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ మరి ఈ మధ్య పది రోజుల నాడు భద్రాచలానికి దగ్గరగా డెబ్బై మంది పేదవాళ్ళు వాళ్ళు ఎవరైతే నాకి సద్యం తింటున్నారు కూర్చొని డెబ్బై మంది సద్యం తింటున్నారు డెబ్బై మందిని టక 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 కాకుల్ని కొంగల్ని కాల్చినట్టు కాల్చేశారు డెబ్బై మందిని అందరికీ ట్రాక్టర్ లో వేసుకున్నారు ట్రాక్టర్ లో నుంచి తీసుకెళ్లి ఎక్కడ పెట్టారు ఈ డెబ్బై శవాల్ని ఎక్కడ ఉంది మరి హ్యూమన్ రైట్స్ హ్యూమన్ రైట్స్ వైలేట్ అవుతున్నాయి కేంద్ర ప్రభుత్వంలో దీన్ని నేను ఖండిస్తున్నాను ఇది కరెక్ట్ కాదు డెబ్బై మందిని సజ్జన ఎట్ట కాల్ చేస్తారయ్యా కాల్చేసి వాళ్ళని ట్రాక్టర్ లోకి ఎట్టేస్తారు వాళ్ళు మనుషులు కాదా మానవత్వం లేదా ఇదేనా మానవ హక్కులంటే దీనికి హ్యూమన్ రైట్స్ కమిషన్ అవసరమా భారతదేశంలో ఎవడు అడగాలి ఏం చేస్తున్నారు మా కమ్యూనిస్ట్ సోదరులు ఇది కూడా అడగలేని ధైర్యం లేదా తెలియదా దీన్ని ఖండిస్తున్నాను రెండో విషయం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోనూ తెలంగాణ అసెంబ్లీలోనూ వర్గీకరణ పైన బిల్లులు పాస్ చేశారు మాల మాదికల పైన నిరుపేదల పైన వర్గీకరణ పైన బిల్లులు పాస్ చేశారు బిల్లులు పాస్ చేసేటప్పుడు స్పీచ్లు నేను విన్నాను హైదరాబాద్ అమరావతిలోను విన్నాను స్పీచ్లు బాగానే ఉన్నాయి మరి స్పీ మీరు వర్గీకరణ కావాల్సింది నర్సుల ఉద్యోగాల్లో కాదు వర్గీకరణ కావాల్సింది ప్రైమరీ టీచర్ల ఉద్యోగాల్లో కాదు నేను అడుగుతున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ అడుగుతున్నాను వర్గీకరణ కావాల్సింది ప్రభుత్వ కాంట్రాక్ట్ లో మరి కర్ణాటక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్ట్ ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఇస్తా ఉంది ఇరవై నాలుగు శాతం ఎస్సీ ఎస్టీలకి ఓబీసీలకు పదిహేను శాతం వర్కులు ఇస్తున్నారు ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ప్రభుత్వ కాంట్రాక్టులను ఎస్సీ ఎస్టీ ఓబీసీలకి ఇవ్వరు ఇక్కడ తీసుకురావయ్యా వర్గీకరణ రెండోది మైన్లు మహిళ్లలో క్షీమ కుర్తే ఊరుంది ఒంగోలు జిల్లాలో వంద మైళ్ళు ఇచ్చారు వంద మందికి గ్రానైట్ మైన్ లో ఒక్క ఎస్సీ ఉన్నాడా అక్కడ ఒక్క ఎస్టీ ఉన్నాడా ఒక్క ఓబీసీ ఉన్నాడా లేరే మరి దీంట్లో మహిళల్లో మాత్రం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో మాత్రం బ్యాంకుల్లో వర్గీకరణ లేదు ఒక్క ఫీచర్ ఉద్యోగాల్లో మాత్రమే వర్గీకరణ ఇదేం వర్గీకరణ కొంచెం ఆలోచించడా రాష్ట్ర ప్రభుత్వ అధినేతలారా ఖచ్చితంగా కాంట్రాక్టులు మహిందల్లో ఇవ్వాలి మరి వర్గీకరణ అనేది మహిళల్లో ఉండాలి ఇసుక కాంట్రాక్టుల్లో కానీ గ్రానైట్ కాంట్రాక్టుల్లో కానీ ఉండాలి బ్యాంకుల్లో వర్గీకరణ కావాలి మరి అంతేకాదు మరి ప్రతి దాంట్లో ప్రభుత్వంలో వర్గీకరణ ఈ విధంగా తీసుకొస్తే బాగుంటుందని నేను తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే మిమ్మల్ని అడగమని మిమ్మల్ని చేతులు ఇచ్చి ప్రార్థిస్తూ అనవసరంగా చెప్పేసినాడు అయ్యా మీకు మీకు ఆర్టీసీ బస్సు ఇస్తాను లేకపోతే రైతు బంద్ ఇస్తానో తర్వాత అదేదో ప్రతి ఆడ ఆడబిడ్డకి పదిహేను వందల నెలకు ఇస్తానని చెప్పాడు ప్రతి మహిళ ఈ రోజు ఉత్సవానికి ఇంట్లో ఈ పార్టీకి పదిహేను వేలు రావాలి పదిహేను నయా పైసలు ఉంది అక్కడ మహిళలు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనవసరంగా మాట్లాడి ఆయన నష్టపోయినాడు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు సానుభూతి కాంగ్రెస్ ఉంది కానీ ఆ సానుభూతిని మేము మార్చుకోలేకపోతున్నాం మాకు సరైనటువంటి గ్రామాల్లో నాయకులు లేకుండా పోయారు ఉన్నోళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఎత్తుకొని వెళ్ళిపోయినాడు మేము కొంచెం కష్టాల్లో ఉన్నాం బయటకు వస్తాం